హాయ్ అండి, welcome back to our channel. ఇవాళ మన రెసిపీ వచ్చేసి చికెన్ పకోడా అండి. చాలా చాలా టేస్టీగా మంచి యమ్మీ యమ్మీగా ఉంటుందన్నమాట. చాలా క్రిస్పీగా ఉంటుంది. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా వస్తుంది. అస్సలు నూనె పీల్చుకోకుండా చాలా చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటుందన్నమాట. స్ట్రీట్ స్టైల్లో ఈ చికెన్ పకోడీని ప్రిపేర్ చేస్తున్నాము. సో ఇలా ప్రిపేర్ చేశారంటే పక్క వాళ్ళకి కూడా ఒక్క ముక్క అయినా కూడా ఇవ్వరండి, అంత టేస్టీగా అంత బాగుంటుందన్నమాట. సో అలాంటి చికెన్ పకోడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. దీనికి ముందుగా ఇక్కడ హాఫ్ కిలో వరకు చికెన్ తీసుకుని వీటిని నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. ఇలా నీట్గా వాష్ చేసుకున్న హాఫ్ కిలో చికెన్లోకి మీ టేస్ట్కి సరిపడే సాల్టు, హాఫ్ స్పూన్ వరకు పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, చిటికెడు రెడ్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి. హాఫ్ స్పూన్ వరకు ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్ని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేయండి. రెండు టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలండి. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత కార్న్ఫ్లోర్ని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు తీసుకోండి బైండింగ్ కోసం. మంచి క్రిస్పీగా రావాలంటే రెండు టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి వేసుకోవాలండి. అలాగే మంచి టేస్టీగా ఇంకా రావాలంటే శనగపిండిని ఒక స్పూన్ వరకు వేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో శనగపిండి అనేది ఆప్షనల్ అండి, ఇంతకంటే ఎక్కువ ఫ్లోర్స్ మనం వేసేసినా సరే చికెన్ పకోడా టేస్ట్ అనేది మారిపోతుంది. సో అది మాత్రం గుర్తుపెట్టుకోండి. నేను చెప్పే ఇలా గనక చేశారంటే చాలా మంచి క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటుందన్నమాట. చేత్తో ఈ విధంగా బాగా రఫ్ చేసుకుంటూ ముక్కలకి అన్ని మసాలాస్ని కూడా పట్టించాలి. ఇలా పట్టించిన తర్వాత స్లైసెస్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని ఒక మూడు వేసుకోండి. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మొత్తం చేత్తో బాగా ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ కలిపేసుకోవాలండి. ఇలా మొత్తం బాగా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత దీనిపైన మూతను పెట్టేసి దీన్ని ఫ్రిడ్జ్లో టూ అవర్స్ పాటు పెట్టుకుని తర్వాత చేశారంటే చాలా బాగా వస్తుంది. లేదు అనుకుంటే మీరు అప్పటికప్పుడే చేయాలనుకుంటే ఇలా మ్యారినేట్ చేసిన ఈ చికెన్ని థర్టీ టు ఫార్టీ మినిట్స్ పాటు అలా ఉంచిన తర్వాత నెక్స్ట్ ఫార్టీ మినిట్స్ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ని పెట్టుకుని ఆయిల్ మీడియంగా హీట్ ఎక్కిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ని నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఒక్కో ముక్కని ఈ విధంగా యాడ్ చేయాలన్నమాట. ఇలా చేయడం వల్ల చికెన్ అనేది చాలా బాగా ఫ్రై అవుతుంది. సో ఈ చికెన్ అనేది బాగా హై ఫ్లేమ్లో పెట్టేస్తామంటే తొందరగా కలర్ వచ్చేస్తుంది. చికెన్ అనేది లోపల వరకు కుక్ అవ్వదండి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే దీన్ని ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న ఈ చికెన్ అనేది ఒక టూ త్రీ మినిట్స్ పాటు అలా ఉంచేసిన తర్వాత మళ్ళీ రెండో వైపుకి మాత్రం టర్న్ చేయాలి. వెంట వెంటనే రెండో వైపుకి ఫ్లిప్ చేయొద్దండి. ఒక త్రీ మినిట్స్ తర్వాత రెండు వైపులు కూడా బాగా ఫ్రై చేసుకొని మంచి కలర్ వచ్చింది అనేటప్పుడు ఈ చికెన్ చికెన్ని తీసుకొని ఒక డిస్సు ఉన్న పేపర్లోకి వేసుకున్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా క్రిస్పీగా అస్సలు నూనె పీల్చుకోకుండా స్ట్రీట్ స్టైల్లో చికెన్ అనేది ఇక్కడ రెడీ అయిపోతుందండి. సో మొత్తం చికెన్ని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకొని ఒక పేపర్లోకి తీసేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా చాలా క్రిస్పీగా ఉంది కదా. చికెన్ చూస్తుంటేనే అర్థమవుతుంది ఎంత క్రిస్పీగా వచ్చిందో అని. సో డెఫినెట్గా నేను చెప్పిన ఈ ప్రాసెస్లో కనుక మీరు చేశారంటే చాలా బాగా నచ్చుతుందండి. మన ఇంట్లో వాళ్ళందరికీ కూడా మనకి కాంప్లిమెంట్ ఇవ్వడం పక్కా అండి. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే మరెన్నో టేస్టీ యమ్మీ రెసిపీస్ కోసం Krishi's Cuisine ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.